మంచు మోహన్ బాబు గారి ఇంట్లో విభేదాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. చిన్న కుమారుడు మనోజ్కి పెద్ద కుమారుడు విష్ణుకి గొడవలు అయితే ఇక కొట్టుకునేంత దూరం వెళ్ళింది. ఒక నాలుగేళ్ల క్రితం కరోనా టైంలో అనుకుంటా I think. ఆ మనోజ్ పైన దాడి చేశాడు ఐదు అని చెప్పి మనోజ్ ఒక వీడియో తీసి బయట పెట్టాడు. ఆనాడు మోహన్ బాబు గారి పెద్ద కుమారుడు విష్ణు వచ్చి అరిశాడు. అట్లా పెద్ద తగాదైపోయింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య కాంప్రమైజ్ అనేది చేయడం జరిగింది మోహన్ బాబు గారు. కాలక్రమేణా తర్వాత ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి మోహన్ బాబు గారికి కూడా మనోజ్ పైన కొంత బాధ అయితే ఉంది. ఆ ఆ పెళ్ళికి పెద్ద రకంగా ఎట్లా ఒకట్ల కుమారుడి మీద ప్రేమతో వచ్చి ఆశీర్వదించడం జరిగింది. ఆ తర్వాత ఆస్తి పంపకాల ఇష్యూ వచ్చింది. ఆస్తి పంపకాల విషయంలో ఆస్తులు స్కూల్స్ వచ్చేసరికి తర్వాత ఆయన ఎసెట్స్ ఏవైతే మిగిలి ఉన్నాయో వాటి పంపకాల్లో మంచు విష్ణుకి మంచు మనోజ్కి ఇద్దరి మధ్య తగాదులు, దాన్ని పెద్ద రకంగా చేస్తూ పూర్తి స్థాయిలో మోహన్ బాబు గారికి కూడా కొంత అంటించుకున్నట్టున్నాడు. అందుకే ఈరోజు ఆస్తి తగాదాల గురించి మోహన్ బాబు గారికి మంచు మనోజ్ గారికి ఇద్దరు ఇద్దరి మధ్య దాడి జరిగిందని, ఒక మోహన్ బాబు గారేమో నా తన పైన మంచు మనోజ్ దాడి చేశాడని చెప్పి పోలీసులు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. తర్వాత మనోజ్ వచ్చేసరికి లేదు లేదు మోహన్ బాబు గారే నా పైన దాడి చేశాడు, కావాలని చూడండి అని చెప్పి తగిలిన దెబ్బలతోటి వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తర్వాత నా భార్య పైన కూడా దాడి చేశాడు మోహన్ బాబు గారు అది ఇది అని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. చూస్తుంటే మోహన్ బాబు గారి కుటుంబ తగాదులు మళ్ళీ కొంతమందికి అయితే ఆనందం కలిగించవచ్చు, కానీ కానీ ఏం జరిగినా కూడా కుటుంబాలు ఆస్తి తగాదులు అనేవి కాలక్రమేణా కాలక్రమేణా ప్రతి ఒక్కరికి గొడవలు అయితే అవుతున్నాయి ఈ మధ్యకాలంలో. Because ఎందుకంటే ఈ అసెట్స్ అనేవి గతంలో తక్కువ రేట్లో వచ్చాయి, ఇప్పుడు వచ్చేసరికి భారీ డబ్బు అవన్నీ ఇప్పుడు కొని తెచ్చుకున్నంత సామర్థ్యం నాకు తెలిసి ఎవరి దగ్గర లేదట్టుంది. అందుకని పెద్దల నుంచి వచ్చే ఆస్తి గురించి వీటి గురించి ఎక్కువ ఈ మధ్య తగాదాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఒకసారి కష్టపడి సంపాదించుకున్న వాళ్ళు దాంట్లో కూడా మా భాగం కావాలి, వాటా కావాలని కొట్లాడుకుంటున్నారు చూడు, అది ఇంకా ఎక్కువ ఆలోచన అనిపిస్తుంది. ఇక్కడ మోహన్ బాబు గారు సంపాదించింది, మనోజ్ గారే సంపాదించలే. మోహన్ బాబు గారు ఇష్టం, మోహన్ బాబు గారు నాకే ఇవ్వాలి అది ఇది అని కొట్టుకునేదైతే మంచు మంచు మనోజ్ మరి ఎందుకంత ఆవేశపడటం. ఇట్లాగే సైమల్టేనియస్లీ జగన్మోహన్ రెడ్డి గారు తను కష్టపడి సంపాదించుకున్న ఆస్తిలో నాకు భాగం కావాలని చెప్పి షర్మిల గారు రావటం, తిరిగి అమ్మ నీది నీ సంపాదన నీది, నాన్నగారు ఇచ్చిన ఆస్తి శిరసోని పంచుకున్నావు, నా సంపాదన నీకు కావాలంటే ఎట్లా అమ్మా, నేను చేసుకున్నప్పుడు నా సంపాదనతో నేను సృష్టించుకున్నాను ఏదైనా కానీ నా తిప్పలు నేను పడ్డాను అని చెప్పి అది ఎక్కడైనా ఊరకొచ్చేదాని గురించి బాగా ఆశ ఆవేశపరులు ఆశపరులు బాగా వస్తూ ఉన్నారు. మోహన్ బాబు గారు కన్న కొడుకుగా ఇవ్వటం తప్పులేదు, కానీ అందరికీ అట్లా బయట జరగట్లేదు కదా. బయట సమాజంలో తండ్రి సంపాదించి పిల్లలందరికీ సమభాగంలో పంచి ఇవన్నీ ఎట్లా అంటే ప్రతి గరిగరికి కహాని. ఇంకా చెప్పాలనుకుంటే ఇంకా దీన్ని రచ్చకిచ్చి కొంతమంది బాగా ఆనందపడే వాళ్ళు ఉంటారు. ఇంకా మోహన్ బాబు గారికి ఇది కూడా తలనొప్పే.